ప్రేమ ఎంత గొప్ప ప్రేమ. రాత్రి ఆయన కోసం ఎదురు చూసి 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 అంటే నమస్తే అండి, అందరూ బాగున్నారా? మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరి ప్రార్థిస్తున్నానండి. మేము కూడా బాగున్నాము. భాగ్యం అండి ముచ్చట్లకి స్వాగతం అండి. నా సబ్స్క్రైబర్స్కి అలాగే నా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక ధన్యవాదాలు. నిన్న వీడియో పెట్టాను కదండి, ఆ సత్య వెళ్ళిపోయాక మా సత్య ఉంటుండగానే మా ఆడపడుచు ఫోన్ చేసింది, ఇలా బోరు తీస్తున్నాం వదిన, ఇంటికి రా అంటే స్థలం దగ్గరికి రమ్మని. కాకపోతే అన్నయ్య లేరంటే మా మరిది గారిని పంపించింది. ఇంక నేనైతే అక్కడికి బోర్ తీసే దగ్గరికి వెళ్ళామండి. అంటే ఏదైనా స్టార్ట్ చేసేటప్పుడు మేము ప్రేయర్ అది చే చేస్తాం కదండి, ఇంక అందుకని ఇంకా ప్రేయర్ కోసం అయితే వెళ్ళాము. ఇంకా పాస్టర్ గారు అవన్నీ వెళ్ళేటప్పటికే అన్నీ సెట్ చేసేసారు. అయితే ఇంకా బోర్ అది తీయడానికి ఇంక పాస్టర్ గారు వచ్చి ప్రేయర్ అది చేసి వెళ్దామని ఇంక అందరం వెళ్ళామండి. నేను, మా మరిది గారు మా మరిది గారు మా తోటికోళ్ళు ఇంకా అందరూ. ఆయా
हम्म।
अच्छा काम करो, हम लोग बोलना चाहिए उड़ीसा से आया, बहुत अच्छा काम किया करके।
हाँ ठीक। हाँ।
<laughs> आपका मिस्त्री को भी नाम आएगा ना।
हाँ, ये बेटा है हमारा मिस्त्री।
<laughs> मुंह दिखाओ मिस्त्री जी, इधर दिखाओ मुंह, अरे दिखाओ जी।
సరే, బైబిల్ గ్రంథం బైబిల్ గ్రంథం నుంచి యెషయా గ్రంథము నలభై నాలుగో అధ్యాయం మూడు నాలుగు వచనాలు చదువుతాను. నేను దప్పిగల వారి మీదను నీళ్లను ఎండిన భూమి మీద ప్రవాహ జలములను కుమ్మరించెదను. నీ సంతతి మీద నా ఆత్మను కుమ్మరించెదను. నీకు పుట్టిన వారిని నేను ఆశీర్వదించెదను. నీటి కాలువల యొద్ద నాటబడిన నేరవంజ చెట్టు గడ్డిలో ఎరుగునట్లు వారు ఎదుగుదురు. దేవుని బిడ్డలారా, మరి.
పాస్టర్ గారు ఇంక వాక్యం చదివి దాన్ని వివరించి ప్రేయర్ అయితే చేశారండి. ఇంకా ప్రేయర్ చేసి అందరూ కొబ్బరి నూనె వేసి ప్రేయర్ చేస్తాము. మనం మెయిన్ ఏంటంటే ఇంకా కొబ్బరి నూనె కదా మెయిన్ వేసేటప్పుడు. ఇంక పాస్టర్ గారు ముందు వేశారు, తర్వాత నాకు ఇచ్చారు. కరెక్ట్గా పడింది అది. అంటే నేను కింద ఉన్నానండి, ఇంకా గట్టిగా అంటే పైకి వెళ్ళి వేయలేక ఆ దూరం నుంచి వేసాను. అదే కరెక్ట్ ప్లేస్లోనే పడింది అనుకోండి, బోర్ తీసే ప్లేస్లో. అయితే డబ్బులు పెట్టమని అడిగారు వాళ్ళు, ఇంకా పెట్టేయమ్మా తర్వాత ఇస్తామన్నా, వాళ్ళు మనసు తృప్తిగా చేయాలి కదా అంటే ఇంకా అక్కడ డబ్బులు పెట్టేసింది. వాళ్ళు పని అయితే స్టార్ట్ చేసేసారండి. అయితే ఎనభై అడుగులకో తొంభై అడుగులకో పడిపోయిందంట. అయితే మొత్తం మేము అప్పుడు దాకా లేము అక్కడ, కొంచెం సేపు కూర్చొని ఆగండి, అక్కడ కూర్చోటానికి కొంచెం నాకు మెట్టు దొరికింది. అక్కడ కాసేపు కూర్చున్నాను. కూర్చొని ఇంటికి అలా అన్నది చాలా మందికి ఉంటుందండి, అది నెరవేర్చుకోవాలని. కానీ పెద్దలు అంటారు కదా, ఇల్లు కట్టి చూడు పెళ్లి చేసి చూడు అనేసి. నిజంగా అది ఎంత కష్టం అన్నది అనుభవించే వాళ్ళకే తెలుస్తుంది. అయితే మా ఆడపడుచు ఈ స్థలము కొన్నప్పుడు మాకు మాకు తెలీదు, అయితే వెళ్ళి చూడలేదు. పైన ఇండస్ట్రియల్ వైర్ వెళ్ళిందండి. అయితే రెండో ఫ్లోర్ వేసుకోవడానికి అవదని మా ఆడపడుచుకి కొన్నాళ్ళు అంటే పునాది వేసాక లేదు, ఇంకా దాని మీద ఇంట్రెస్ట్ కొంచెం తగ్గింది. అయితే చెప్పాను, ఇచ్చిన పునాది కట్టిన పునాది మళ్ళీ నువ్వు అమ్మేసిన డబ్బులతో నువ్వు వేరే చోట కొనుక్కోలేవమ్మా, ఏదోలాగా ఇల్లు అన్నది నిలబెట్టు, దేవుడిస్తే రెండోసారి మళ్ళీ రెండో పిల్లోడికి ఎక్కడన్నా చూసుకుందో కానీ చెప్పాను. ఇంక లోన్ పెట్టి అదైతే మొదలు పెట్టారు. బోర్ పడిందండి, అంటే క్లిప్ తర్వాత పంపించారు వాళ్ళు మాకు. బాగున్నారా?
అంటే
బాగున్నాను రా. గణేష్ చెప్తానండి ఈ సంగతి. అలాగే హాయ్ అమ్మమ్మ, మొత్తం దారిపోటుకి హాయ్ అన్నాడండి.
అమ్మమ్మ
పాస్టర్ గారిని రండి మా ఇంటికి అని చెప్పేసి తీసుకెళ్తున్నాను. చపాతీలు చేశాను కదండి, అవి పాస్టర్ గారికి పెడదామని తీసుకెళ్తున్నాను. ఇంకా వేరేదాన్ని అడుగుతున్నాడండి రోజుని, రెసిపీ పెట్టమ్మా రెసిపీ పెట్టమ్మా అని. చేసాం ఇవాళే, లక్కీగా మీరు వచ్చారు.
చాలా బాగున్నాయమ్మా, చాలా బాగుంది. ఒకసారి తింటే మళ్ళీ తినాలని.
చూడండి ఆవిడ ఏంటంటుంది.
బాగుంది బాగుంది.
అబ్బో
చపాతీ కూడా మెత్తగా ఉంది. పళ్ళు లేని వాళ్ళు కూడా తినడానికి చాలా బాగుంది.
చేసినా నేనే కాల్చానండి, అందుకే అంత టేస్టీగా వచ్చాయని పాస్టర్ గారికి చెప్తుందండి ఝాన్సీ. ఇంకా జోక్గాని ఇంకా పాస్టర్ గారికి టీ అది తాగాక కాసేపు కూర్చొని మాట్లాడాక ఇంకా ఆయన అయితే ప్రేయర్ చేసి వెళ్ళారు పాస్టర్ గారు. అయితే సాయంత్రము పిల్లలకి డ్యూటీ నుంచి వచ్చేటప్పుడు నూడిల్స్ తెచ్చుకున్నారండి. నూడిల్స్
నూడిల్స్ అసలు తిన్నాను తిన్నాను.
చికెన్ కాదు, ఎగ్. ఇదిరా.
నాకు అంతే ఇంట్రెస్ట్ లేదు.
అదిలాగే ఇక అమ్మమ్మకి.
నేను తిన్నామా?
మా వారి పుట్టినరోజు కోసం ఫస్ట్ టైం కేక్ చేస్తున్నా నేను. ఇది గోధుమ పిండితో చేసిందండి, చాలా బాగుంటుంది. మొన్న ఒకసారి ట్రై చేసాము, ఈసారి ఇది రెండోసారి. మా వారి పుట్టినరోజు కోసం నేను ఫస్ట్ టైం వండుతున్నాను. అంటే వచ్చి ఇది చూసారా, ఏంటి డ్రై ఫ్రూట్స్. ఈ డ్రై ఫ్రూట్స్ ఎందుకు వేసానంటే మా వారి ప్రేమ ప్రేమ నా మీద, ఆయన మీద నాకు ఎంత ప్రేమ ఉందో తెలియడం కోసం నేను ఎక్కువ వేసాను.
ఏంటి ఏంట్రా ఏంటి చెప్పు. ప్రార్థన ప్రార్థన మరి నోటితో చెప్పు. ప్రార్థన వస్తున్నాను, నడు డప్పు కొట్టు వస్తున్నాను. ప్రార్థన చేసే ముందు ప్రేయర్ పెట్టుకుంటాం కదండి. పినిహాస్ వచ్చి చెప్తున్నాడు అనమాట, ఆ స్వాతి ఏమో ఆయన కోసం కేక్ రెడీ చేసి చెప్తుంది కదా మీతోటి. ఇలా ప్రేయర్లో ఉంటుండగా ఒక అమ్మాయికి బాగా వాంతులు వస్తున్నాయి, ఇండిక్షన్ చేయమని వస్తే నవ్వి అని చేయమన్నాను. ఇంకా ఇండిక్షన్ చేసిందండి, ఇంక చేసి పంపించింది. రాత్రి మటుకు కొంచెం పెందలకాడ పెట్టుకున్నామండి ప్రేయరు. ఇంకా ఏ టైంలో ఎవరు వచ్చినా సరే ఇండిక్షన్కి అర్ధరాత్రి అయినా సరే, ఒకవేళ వాళ్ళు రాలేని పరిస్థితులు అయినా నవ్యాని అంకుల్ గారు తీసుకెళ్ళి చేసి వస్తారండి. ఎందుకంటే కష్టంలో ఉన్నప్పుడే బాధ అనేది ఏంటన్నది తెలియాల. అయితే నా ఇగోండి ఇక్కడ కేక్ అయితే తయారు చేశారు. అలా ఆయన అయితే మటుకు రాలేదు, లాస్ట్లో చూద్దరు కానీ. నా కన్ను కదమ్మా, నా అమ్మ కదా, ఇదిగో దా నా అమ్మమ్మ దాయమ్మ, నా కన్ను కదే ఆ పెద్ద మనోడు దాయమ్మ, చిన్నడు కన్నబాబు
కొంతమంది మానే
దామ్మా.
అడుగుతా అడుగుడు
ఏమనుకోండి అమ్మా. తెల్లారి పొద్దున్నేనండి చర్చికి బయలుదేరుతున్నాము. ఇంకా కన్నా అలిగాడు అనమాట. ఎక్కడికి ఎక్కడికి
అమ్మమ్మ కంటే బాయ్ చెప్పి
ఎక్కడికి
అమ్మమ్మ బాయ్ చెప్తుండ్రా,
Phinehas?
Bye చెప్పు అమ్మమ్మకి.
Bye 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 bye
ఏంటది
bye
bye చెప్పమ్మా.
bye bye bye. చర్చికి వెళ్తున్నారండి అంకుల్ వాళ్ళు. అయితే మేమేమో లక్ష్మీపురం చర్చికి వెళ్దాం అనుకొని ఉన్నాము. ఇంకా వాళ్ళు తీసుకెళ్ళలేదని ఎంతసేపు అలిగాడండి. ఇంకా వాళ్ళ నాన్న వచ్చేదాకా చాలాసేపు అలిగాడు. ఇంకా చిన్న క్లిప్పే పెట్టాను. అయితే మేము సాక్ష్యం చెప్పడానికని స్వాతి అక్కడికి బయలుదేరింది.
ఇవి కూడా దాంట్లో కదండి.
అవునా? ఎన్నో నెల మా కోళ్ళకి?
ఎనిమిది నెలలండి.
ఫోన్లే,
ఎలా ఉన్నారు? బాగున్నారండి అందరూ?
ఏం మాట్లాడట్లేదు, రావట్లేదు, మర్చిపోయా.
లేదండి, ఇంకా తెలుసు కదా, కష్టపడాలి తప్పదు. ఇంతకుముందు ఇంతకు ముందులా కుదరదు కదా.
తప్పదు మరి, కుదరదులే మరి. పెళ్లి చేసుకున్నామంటే బాధ్యతలు కంపల్సరీ మొయ్యాలా, మోసేవాళ్లే మగాడు.
దానివల్ల చాలా రోజుల్లో గడుపుతున్నాయి.
అవును,
అమ్మమ్మని కూర్చోకుండా ఇంకేమైతే తిరిగి
ఆడు కిటికీ కావాలంటే ఆడికి.
ట్రై ట్రై
ఇది పట్టుకుని లేకపోతే పని
మెల్లిగా మెల్లిగా అమ్మయ్య, అంతే అయిపోయింది. దేవునికి వందనాలు.
బయట అది చూసుకుని పట్టుకోవాలి.
కిటికీ కావాలంటే కిటికీ. అసుని గడ్డం పెంచావేటి నాన్న అంటే అదే నీళ్ళు వేసుకుంది కదండి అమ్మాయి అని చెప్తున్నాడు. అలా ఆవిడ నీళ్ళు వేసుకుందని పెంచాడంటే అందుకే రావాలటానికి కుదరలేదా ఆంటీ అని చెప్తున్నాడు. నిమ్మకాయలేమో మన చెట్టుకి కాసిన పాస్టర్ గారికి ఇద్దామని తీసుకెళ్తున్నాను. ఇంకా చర్చి దగ్గరికి అంటే తను స్వాతి అను స్వాతి నేను కూడా అనుకున్నాము, ప్రతి ఒక్కల ఎవరెవరైతే సేవకులు వచ్చారో అందరు చర్చికి వెళ్ళి సాక్ష్యం చెప్పాలి తప్పనిసరిగానని. చాలామంది సేవకులు సంఘస్థులు చాలా ప్రేయర్ చేశారండి ఆ టైంలో. ఉపవాస ప్రార్థనలు కూడా ఆ టైంలో నిజంగా చాలా గ్రూప్లో కూడా చాలామంది ప్రేయర్ చేశారు. నిజంగా వాళ్ళందరికీ మళ్ళీ మళ్ళీ ధన్యవాదాలు చెప్తున్నాను. ఆ బిడ్డ అలా నిలబడిందంటే అందరూ.
ప్రార్థనే, ఎవరికైనా మీరు ప్రార్థన చేయండి, దేవుడు ఎలా పంపిస్తాడనేది మనకే తెలుస్తుంది, ఆయనకి కాదు. నిజంగా నేను ఎంత దీన స్థితిలోకి వెళ్ళిపోయానంటే కనీసం నా చెయ్యి ఇలా కూడా లేపలేని స్థితిలోకి నేను వెళ్ళిపోయానండి. ఎందుకు వచ్చిందంటే తెలియదండి అసలు. ఫలానా ద్వారా వచ్చిందని డాక్టర్లు కూడా చెప్పరట, తెలియదు అసలు వాళ్ళకి కూడా ఎందుకు వచ్చింది అనేది. కానీ వచ్చిందండి, లక్ష మందిలో ఒకరికి వస్తుందంట. ఫస్ట్ ఇలా చెయ్యి ఎత్తుతుంటే చెయ్యి నొప్పి వచ్చి లెగిసేది కాదండి. లేకపోతే నేను అనుకునేదాన్ని పాలు తాగేవాడు. వాడిని చూస్తుంటే నా మనసు ఎంత నీరైపోయేదంటే, ఏంటి ప్రభా చంటి పిల్లలు, ఈ పిల్లల్ని వదిలేసి నాకు తీసుకెళ్ళిపోతావా అని ఒక ఒక్కవైపు ఉండేది మనుషులం కదా, ఇంకోవైపు బ్రతికిస్తావనే నమ్మకంతోనే నేను ఉన్నాను తండ్రి అని చెప్పి ప్రార్థన చేసుకునేదాన్ని. హాస్పిటల్లో జాయిన్ చేశారండి. ఇంకా బ్రతికేమని అనుకున్నాము. అనుకున్నాక వాంతులు అవ్వకూడదన్నారు, రెండు వాంతులు అయినాయి. ఆ రెండు వాంతులు కూడా దేవుడు నన్ను ఎంతగానో లేపాడు, లంగ్స్కి అది వెళ్లకుండా సహాయం చేశాడు. అదే మాట్లాడరు, ప్రతిసారి భయపడకు, నేనున్నాను, నువ్వు భయపడకు, నేనున్నాను. అంత ధైర్యం ఎవరిస్తారండి దేవుడు తప్ప. నిజంగా ప్రతిసారి దేవా ఏంటి నేను ఇలాగే ఉండిపోతాను అనుకుంటే, నిన్ను నువ్వు పదిసార్లు చూసుకో, నన్ను ఒక్కసారి చూడు అని అంత గర్వంగా ఎవరు చెప్తారండి? మన దేవుడే చెప్తాడు. నిజంగా నేను అంత విశ్వాసురాలనా అంటే కాదనే చెప్తానండి. నేను అంత యోగ్యురాలనా అంటే నేను కాదనే చెప్తాను. నిజంగా నీ ప్రేమకు నేను అర్హురాలనా ప్రభా అని ఎన్నోసార్లు బాధపడతానండి. ప్రతిసారి నాతో మాట్లాడినప్పుడల్లా ఎంత ప్రేమకు నేను అర్హురాలనా తండ్రి, ఇంత ఇదిగా ప్రేమిస్తావా, నీ ప్రేమకు నేను ఏమి ఇచ్చుకోగలను అని ఎంతో బాధ వస్తుందండి.
నిజంగా ఎంత ఒక దశ నుంచి అంటే ఒక మంచం మీద నుంచి లేచినప్పుడు ఆ రోజే అనుకున్నానండి, దీని మీద నుంచి లేస్తానా తండ్రి అని. ఆ రెండు రోజుల తర్వాత దాని మీద నుంచి లేచేదానండి. ఆశ్చర్యంగా ఈ కుర్చీ మీద లేస్తానా తండ్రి అనుకుంటే ఒక వారం రోజులు కుర్చీ మీద నుంచి లేచేదానండి. బాత్రూమ్కి కూడా ఎవరైనా వచ్చి నన్ను లేపాలి, దేవా దీంట్లోంచి లేస్తానా, వాళ్ళందరినీ ఇబ్బంది పెడుతున్నాను, బాత్రూమ్ ఎవరైనా బాత్రూమ్ క్లీన్ చేయాలంటే మన మనకే అసహ్యం, వేరే వాళ్ళకి ఇంకా ఎంత అసహ్యంగా ఉంటుందండి. అయినా నా మనసులో వేరే వాళ్ళకి చెప్పాలంటే చాలా బాధ కలిగేది. అయినా సరే దీని నుంచి లేస్తానా తండ్రి అంటే అదొక పది రోజులకి దాని మీద లేచేదానండి. అంటే మన ప్రతి మాట, మన ప్రతి మూలుగు, మన ప్రతి విసుగు, ప్రతిదీ ఆయన వింటాడండి, సమాధానం ఇస్తాడు. అంత గొప్ప దేవుడు మన దేవుడు. ఇలా ఇలా ఉన్నానంటే అది కేవలం దేవుని కృప అండి. దేవుడికే వందనాలు. మరి నా కుటుంబం కానీ, నా తల్లిదండ్రులు కానీ, నా భర్త కానీ ఎంత సహనంతో నన్ను సాకారంటే ఇంక నేను చెప్పలేనండి. అది అది వాళ్ళకి కూడా దేవుడే ఇచ్చాడని నేను నమ్ముతున్నానండి. కేవలం ఇదంతా దేవుడికి మాత్రమే సాధ్యం. దేవుడికే మహిమ, ఘనత, ప్రభావాలు చెల్లించుకోవాలని మనం మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. దేవుడు నన్ను సజీవంగా ఉంచాడు. ఈ సజీవ సాక్ష్యం నేను బ్రతికున్న కాలం చెప్పాలని ఆశపడుతున్నానండి. దేవుడి చిన్న సాక్ష్యం దీవించిన గాక. మీరందరూ చాలా ప్రార్థన చేశారండి, మీ అందరికీ వందనాలు. ప్రత్యేకంగా పాస్టర్ గారికి కూడా వందనాలండి. దేవుడి చిన్న సాక్ష్యం దీవించిన.
చేసిన మేలు మన జీవితకాలం ప్రతి రూపంలోని ఆయన చేసింది సాక్ష్యం రూపంలో చెప్పాలండి. ఇంకా అయితే మేము ఫస్ట్గా డేవిడ్ పాస్టర్ గారి సంఘానికి వెళ్ళి అక్కడైతే చెప్పాము. మళ్ళీ ఇంకా చాలా చర్చిలకి వెళ్ళాల్సి ఉందనుకోండి. ఇంకా కానుకలు టైం వస్తే కానుకలు వేసాము. పినిహాస్కి బాగా కానుకలు రాగానే వాళ్ళ నాన్నగారికి వచ్చి డబ్బులు తీసుకెళ్తాడండి. నిజంగా చాలా ముచ్చటేస్తుంది. ఇంకా కానుకలు అయిపోయాక లాస్ట్ ప్రేయరు పాస్టర్ గారు చేశారు. తర్వాత ఇంకా పాల్గొని మేమైతే ఇంకా పాస్టర్ గారు మాకు ఆతిథ్యం కూడా ఇచ్చారండి. ఇంక మేము వెళ్ళి కాసేపు పాస్టర్ గారితో మాట్లాడి కూర్చొని ఇంకా భోజనం అది మా కోసం భోజనం ప్రిపేర్ చేశారు. మేము వద్దన్నాము, అయినా ఇంకా ఆయన చేశారు.
గారు మంచి ఆతిథ్యం ఇచ్చారు మాకు.
అది చేప నాకేసి మరి
ఇంకా భోంచేసి కాసేపు కూర్చొని మాట్లాడుకున్నామండి. మాట్లాడాక ఇంక పాస్టర్ గారు ప్రేయర్ చేసి అయితే మమ్మల్ని పంపించారు. ఇంకా ఆయన బాయ్ చెప్పారు. ఇంకా పాస్టర్ అమ్మగారికి పాపకి అందరికీ బాయ్ చెప్పేసి మేమైతే మళ్ళీ ఇంటికి వచ్చేస్తున్నామండి. స్వాతి కేక్ కేక్ చేసింది కదా, వాళ్ళ ఆయన రాలేదండి రాత్ర. అంటే ఆ పిల్లడికి ఫ్రెండ్స్ పిచ్చి ఎక్కువ అని చెప్తాను కదా నేను, అక్కడే వాళ్ళిద్దరికి ఎక్కువ గొడవ అవుతుంది.
ఇంకా అందుకని ఆ కేక్ కోసం రాత్రి రాలేదని అలిగింది. అలిగితే ఇంకా అలా ఆయన మధ్యాహ్నం చర్చి నుంచి రాగానే కూర్చున్నాడండి కొయ్యమని.
స్వాతి ప్రేమ ఎంత గొప్ప ప్రేమ! రాత్రి రాత్రి ఆయన కోసం ఎదురు చూసి చూసి చూసి
అంటే
ఆ?
Happy birthday, birthday, happy birthday, happy birthday, birthday, happy birthday, birthday.
పట్టుకో.
నేను.
ఆగు.
దానికి పుట్టినరోజు అయిపోయిన మరుసటి రోజు, అంటే శనివారం పుట్టినరోజు అయితే ఆదివారం మధ్యాహ్నం డిలేటెడ్ హ్యాపీ బర్త్డే లాగా కేక్ కోయించారండి. చెర్ల ఫ్యామిలీ అలా కోసుకున్నారు. ఇంకా క్యాండీ బాబు, పినిహాసు, జైనాతో ముగ్గురితో కేక్ కట్ చేశారనమాట ప్రసాద్. ఇంకా అలాగైతే వాళ్ళు చిన్నగా హ్యాపీ బర్త్డే సెలబ్రేట్ చేసుకున్నారండి. అయితే ఇప్పటి వరకు నా వీడియో చూసిన ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక ధన్యవాదాలండి. నా వీడియో మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటానండి, బాయ్ అండి.